రెడ్డిగా మార్చుకున్న నీకు కాపుల గురించి మాట్లాడే అర్హత లేదు. చంద్రబాబు పవన్లను విమర్శిస్తే గుణపాఠం చెబుతాం---ముద్రగడ తీరుపై గోకేడ ధ్వజం. 1999లో కాకినాడ ఎంపీగా పునర్జన్మించిన సీఎం చంద్రబాబును 30 కోట్ల రూపాయల సొంత నిధులను కౌలు రైతులకు పరిహారం అందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి నీకు లేదని కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి తీరుపై ఉభయ తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు గోకేడ రాంబాబు ధ్వజమెత్తారు. ముద్రగడ పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్న నీకు కాపు రిజర్వేషన్ల అంశంపై మాట్లాడే హక్కు ఎక్కడదంటూ రాంబాబు పద్మనాభాన్ని విమర్శించారు. శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం బయట ముద్రగడ కాపు రిజర్వేషన్లపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై మాట్లాడిన తీరును నిరసిస్తూ గోకేడ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ ముద్రగడ మాట్లాడే తీరు, చేస్తున్న పనులకు ఏమాత్రం పొంతన ఉండదన్నారు. ఆయనతో పాటే రాజకీయంలోకి వచ్చిన చంద్రబాబు, వైఎస్ రాష్ట్ర స్థాయిలో ఎలా ఎదిగారో ఆయన తెలుసుకోవాలన్నారు. ఆయన వ్యవహరిస్తున్న తీరు ఆయన పాతాళంలోకి పోవడం కారణమంటూ ముద్రగడను విమర్శించారు. 2009 నుంచి 2024 వరకు కాపులకు ఎటువంటి రిజర్వేషన్ ఇవ్వనని చెప్పిన జగన్ తీరుపై ఏనాడు మాట్లాడకుండా నిమ్మకుండిపోయారన్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తానంటే మద్దతు ఇవ్వకుండా అతన్ని ఓడించి పేరు మార్చుకుంటానంటూ శపథం వెనుక కారణాలేంటో బయటకు చెప్పాలన్నారు. ప్రత్తిపాడు, జగ్గంపేటలో పోటీ చేయకుండా 2009లో ముద్రగడ పిఠాపురం నుండి పోటీ చేస్తే అక్కడ ప్రజలు చిత్తుగా ఓడించిన సంఘటనను గుర్తు చేశారు. కాపు రిజర్వేషన్లపై అంశంపై చంద్రబాబును ఆయన లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పిస్తున్నారని, అంతకుముందు జగన్ హయాంలో కాపు రిజర్వేషన్ల విషయాన్ని ఎందుకు మాట్లాడలేదో వెనుక మర్మాన్ని తెలియజేయాలని ముద్రగడను రాంబాబు డిమాండ్ చేశారు.
తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా గతంలో కూడా మేము 2017లో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత మాకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు ఇవ్వండి, రాజకీయ రిజర్వేషన్లు అక్కర్లేదు కాపులకి అనే దాని మీద అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర 3000 మందితో మేము విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాతనే మా డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ నచ్చి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 5% రిజర్వేషన్లు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాపులు కల్పిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకేం మళ్ళీ ఆ రిజర్వేషన్లు గోలలేదు. కానీ ఈ మధ్య కాలంలో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మొదలెట్టారు. పవన్ కళ్యాణ్ గారు పోస్ట్ చేశారు, కాపు రిజర్వేషన్లు ఈసారన్నా తీసుకురండి అని. మేము అడిగే ఆయన ప్రశ్న ఏంటంటే, 2019 నుంచి 2024 వరకు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేని అన్నప్పుడు ఈ 5 సంవత్సరాల కాలం ఎందుకని ఉద్యమం చేయలేదు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు? అలాగే 2004 సంవత్సరంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది రాజశేఖర రెడ్డి కాపులు రిజర్వేషన్ ఇస్తానని, కానీ ఆయన ఇవ్వలేదు. అప్పుడు కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఉద్యమం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక తునిలో ఒక విధ్వంస మీటింగ్ పెట్టారు. ఆయన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చినా ఎవరి చేత మాట్లాడనివ్వకుండా తను ఒక్కడే మాట్లాడేసి దాన్ని రైలు రోకో ఉద్యమం అని పేరు చెప్పి ప్రజల కాపు యువతంతా రైలు రోకో చేశారు. దాని మీద నిర్దాక్షిణ్యంగా ఆ రైలును తగలబెట్టేశారు. వందలాది మంది యువకుల మీద కేసులు ఏర్పడ్డాయి. ఈయన మాత్రం ఆ రైలు రోకో దగ్గరికి వెళ్ళకుండా ఉండిపోయాడు. ఎవరి చేత మాట్లాడనివ్వలేదు వచ్చిన నాయకులందరి చేత. అంటే కాపు రిజర్వేషన్లోనే కాపు ఉద్యమాన్ని ఇతనికి తప్ప వేరొకరికి పేరు కాకూడదు అనే ఒక కాంక్ష బలమైనటువంటి దుగ్ధ ఇతనిలో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి చంద్రబాబు నాయుడు గారి టైంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. విదేశీ విద్యా దీవెన మీద 2200 మంది యువకులు విదేశాలకు విద్యలకు పంపించారు. లక్షలాది మంది కాపులకి లోన్లు ఇచ్చారు. అప్పుడు ఎప్పుడూ లేని పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తిరగబడ్డారు, ఉద్యమం చేశారు, మనందరికీ తెలుసు. తర్వాత తెలుగుదేశం పార్టీని సముద్రంలో కలిపేయండి అని పిలుపునిచ్చాడు ముద్రగడ పద్మనాభరెడ్డి తెలుగుదేశాన్ని. జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా గెలిచారు. గెలిచిన 5 సంవత్సరాల్లోనూ కూడా ప్రత్యేక ప్యాకేజ్ గురించి కానీ కాపు రిజర్వేషన్ల గురించి కానీ ముద్రగడ పద్మనాభం గారు ఏ రోజు ప్రస్తావించలేదు. ఆయన పార్టీని సపోర్ట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద అనేక వ్యంగ్యాస్త్రాలు ఆయన సంధిస్తూ లెటర్లు రాశారు. ఆ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద మొదలెట్టాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఓటమి, పవన్ కళ్యాణ్ గారికి ఈయనకి ఖర్చు ఏంటండి అసలు? ఈయన సొంత నియోజకవర్గం జగ్గంపేట, ఈయన తిరిగితే జగ్గంపేటలో తిరగాలి, లేదు ఈయనకి రాజకీయం ఇచ్చింది ప్రత్తిపాడు, అక్కడన్నా తిరగాలి. పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ కింద పెట్టుకుని ఇతను చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారికి అలవాట్లేదు, మీ ఇంటి దగ్గర టీ కాఫీలు ఇవ్వడం నాకు అలవాటు ఉందన్నాడు. ఈయనకి తెలియని విషయం ఏంటంటే తన సొంత డబ్బులు 30 కోట్ల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఎవరూ ఇవ్వలేని రీతిలో 30 కోట్ల రూపాయలు రైతులకు సొంత డబ్బు ఇచ్చినటువంటి మన పవన్ కళ్యాణ్ గారిని ముద్రగడ పద్మనాభం గారు విమర్శించడం అంటే సూర్యుడి మీద ఉమ్మి వేయడం లాంటిది. ఇవాళకి పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం ఈ దేశంలో ఎవరూ చేయలేదు. 23 సీట్లు పోటీ చేస్తే 23 సీట్లను గెలిచారు. 23, 2 ఎంపీలు, 21 అసెంబ్లీ, 23 మొత్తం. 23 పోటీ చేసి 23.